ఒక జ్ఞాని ఉపనిషత్తుల సారాన్ని తెలుసుకున్నాడు కాబట్టి మరి ఈశోవాశోపనిషత్తు ఏం చెప్పింది అంటే, నీకున్నది భగవంతుడిదే, ఈ సృష్టి అంతా ఈశునిదే, త్యాగబుద్ధితో అనుభవించు అని చెప్పింది. కాబట్టి జ్ఞాని ఏం చేస్తాడు అంటే సత్కర్మలు, యజ్ఞకర్మలు చేస్తూ మరి ఇంకా ఇంకా పరమాత్మకి దగ్గరవుతాడు. మరి ఈయన మనసు సాత్వికం నుంచి శుద్ధ సాత్వికం వెళ్తుంది. మరి వీళ్ళు ప్రవర్తన ధ్యానం నా ధర్మం, మానవ జీవితంలో లక్ష్యం ఏంటి, అంతిమ లక్ష్యం అంటే సాధన చేసి పరమాత్మకి దగ్గరవ్వాలి అని తెలుసుకుంటారు. కాబట్టి సాధన మానరు, జ్ఞానం మానరు. వాళ్ళు పొందిన జ్ఞానాన్ని 10 మందికి పంచడం మానరు. జ్ఞానదానం అది. ధనదానము చేస్తారు, జ్ఞానదానము చేస్తారు, శక్తి దానము చేస్తారు, వాక్కుదానము చేస్తారు, ఇంద్రియ దానము చేస్తారు వాళ్ళు. అంటే సాత్వికుల శ్రద్ధ ఎలా ఉందో చూడండి. తాను అనుభవిస్తూ పరోపకారం చేయడానికి ఎప్పుడూ ముందు ఉంటారు, అన్నిట్లోనే ముందు ఉంటారు. పరుల కోసం తను సుఖపడుతూ పక్కవాడు కూడా సుఖపడాలి, తను ఆనందపడుతూ పక్కవాడు కూడా ఆనందపడాలి. ఈ విషయాల్లో శ్రద్ధతో ఉంటాడు సాత్విక గుణం ఉన్నవాడు.